Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology కనుక మనం చూసుకుంటే ఒక పేరులో ట్వెల్వ్ నెంబర్స్ కనుకుంటే క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ ఆ మనిషిది ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఆ పేరు బలాన్ని బట్టి కనుక మనం చూసుకుంటే ఆ పేరులో ఎంత బలం ఉంటుంది, ట్వెల్వ్ నెంబర్స్ తోటి కనుక ఒక పేరు ఉంటే ఎంత బలం వరకు ఉండొచ్చు అనేది కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవచ్చు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
ఒక పేరులో ట్వెల్వ్ నెంబర్స్ ఉన్న ట్వెల్వ్ అనేటువంటి నెంబర్ తోటి సిరీస్ స్టార్ట్ అయినా కూడా జనరల్గా ఒక పర్సన్ క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ ఎలా ఉంటాయండి అసలు?
నాన్న పేరులో పన్నెండో నంబర్ వచ్చిందంటే ఎలా ఉంటుందంటే, కాళ్ళకు ఉరేసి వదిలేస్తే, సో మెడకు ఉరేస్తే పదమూడు, thirteen is death, this is twelve is reverse.
Reverse.
So తలకాయ కిందకి కాళ్ళు పైకి అన్నీ చూడగలరు, బట్ ఏది కంట్రోల్ చేయలేరు. సో ట్వెల్వ్ అంటే ఎలా అంటే ఈ పని చెయ్యాలి, ఆ పని చేయరు, ఏ పని చేయకూడదో ఆ పని చేస్తారు. సో ట్వెల్వ్ చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి ఒక మనిషిని బానిసను చేసుకుంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ వద్దు, ఇతనికి ఆల్కహాలే ముద్దు. బెట్టింగ్ వద్దు, నేను బెట్టింగే ఆడతా. సో న్యాచురల్ పీపుల్ అంటే కష్టపడతాను, నేను కష్టపడింది నా భార్య పిల్లలు పెట్టుకుంటాను, మీరు నేను మనం బేసిక్ థింకింగ్. ఈ ట్వెల్వ్ వాళ్ళు ఏమనుకుంటారు అనుకోండి, వ్యసనాలు, చెడు అలవాట్లు, షార్ట్ కట్లో డబ్బు సంపాదించాలనుకుంటారు, ఉన్నది కూడా పోగొట్టుకుంటారు. సో ఈ ట్వెల్వ్ వల్ల బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటా, ఇవన్నీ ఎవరు చేయకూడదు. ఈజీ మనీ కోసం ఏం చేస్తారంటే ఫస్ట్లో ఇనిషియల్గా ఒక రౌండ్ రెండు ఒక రెండు రోజులు మూడు రోజులు డబ్బులు వస్తాయి, వాళ్ళు అలాగే చేస్తారు. డబ్బులు వచ్చేలా చేసి చిన్నగా వీళ్ళని వశం చేసుకొని చిన్నగా డబ్బులు లాగేస్తారు. మళ్ళా వీళ్ళు అప్పులు చేసినా పెడతారు. ట్వెల్వ్ అంటే అలాంటి హ్యాబిట్స్. సో చెడు వ్యసనాలు, చెడు సావాసాలు, వీళ్ళ ఫ్రెండ్స్ కూడా చెడు ఫ్రెండ్సే ఉంటారు. వీళ్ళంతా ఒక దగ్గర చేరి అన్ని చెడ పనులు చేస్తుంటారు. సో ఇలాంటి ఒక పేరు గురించి చెప్తాను. సో ఎందుకంటే ఈ అబ్బాయి నిన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పట్టాల మీద పనుకొని సూసైడ్ చేసుకున్నాడు.
బా
అంటే ఎంత హార్ట్ టచింగ్ అంటే, ఆ అబ్బాయి చేసిన తప్పు పేరులో రాంగ్ నంబర్ వల్ల ఎంత భారీ మూల్యము, తల్లిదండ్రులకు ఎంత నష్టము, తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఈ ఏజ్ ఇరవై ఐదు ఇరవై ఆరు సాకాలని ఎంత కష్టము. సో లెటర్ ఎస్తో ఉన్న వాళ్ళకి అప్స్ డౌన్స్ ఉంటాయి. ఎస్ ఉండి పేరు కరెక్షన్ చేసుకున్న వాళ్ళకి తిరుగులేదు. ఎస్ ఉండి పేరు నంబర్స్ అన్నీ బాగున్న వాళ్ళకి తిరుగులేదు. ఎస్ ఉండి రాంగ్ నంబర్స్, పైగా ఎస్ ఉండి, ఎస్ అంటే మూడు, ఎస్ ఉండి ఆరు అక్షరాలు ఉంటే ఆరు మూడు ఎఫెక్ట్. ఆరు మూడు అంటే వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు.
బా
సో డబ్బు ఖర్చు ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది, ఏది నిలబడదు. పెళ్ళి అయితే భార్య ఉండదు
ఇప్పుడు మీరు చెప్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటాను పేరులో.
ఖచ్చితంగా నాన్న. ఎందుకంటే ఈ ఆరు మూడు ఎక్కడున్నా కూడా వీళ్ళకి ప్రేమ ఎక్కువ, బాగా చూసుకుంటారు, కోపం ఎక్కువ, నరకం చూపిస్తారు.
బా
స్ప్లిట్. సో ఐదు రోజులు భార్యను బాగా చూసుకొని ఒక రోజు నరకం చూపించేస్తారు. వీళ్ళు ఎక్కడ డబ్బులు పెట్టినా అక్కడ డబ్బులు భస్మం అయిపోతాయి.
ఏ పని చేసినా సగంలో ఆగిపోతాయి. చెప్పాలంటే నష్టజాతకులు. అంటే పేరులో ఎనర్జీ ఉంటుంది, అది పాజిటివ్ నెగిటివ్ అనేది మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి తెలుస్తుంది. సో అందుకని అందరినీ కూడా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి, మీ పేరులో ఎనర్జీ ఎలా ఉందో చెప్తానని ప్రతి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ సుమంటిలో చెప్తున్నాను. ఎవరైతే నన్ను నమ్ముకొని ముందుకు వచ్చారో కరెక్షన్ చేసుకుని అందరూ బాగున్నారు నాన్న, hundred percent success rate. So ఈ అబ్బాయి సోమేష్, హైదరాబాద్ చెందిన అబ్బాయి. సో ఈ అబ్బాయికి బెట్టింగ్ యాప్స్లో క్రికెట్ మీద బెట్టింగ్ అలవాటు అయ్యింది. ఇనిషియల్గా కొంచెం డబ్బులు సంపాదించుకున్నాడు, దర్జాగా ఖర్చు పెట్టుకున్నాడు. గత ఆరు రోజులుగా ఈ బెట్టింగ్ ఐపీఎల్ బెట్టింగ్లో రెండు లక్షలు పోగొట్టుకున్నాడు. లక్ష సొంత అమౌంట్, లక్ష అప్పు చేశాడు. సో ఆ లక్ష ఇవ్వమని అందరూ వాళ్ళ ఫోన్లు అనమాట, ఎక్కడున్నావురా నువ్వు, ఇంటికి వస్తాము, నేను కొడతాము, డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలంటే, నిన్న వాళ్ళ ఫ్రెండ్కి చనిపోక పది ముందు ఫోన్ చేసి, ఇలా నేను లక్ష రూపాయలు అప్పు చేశాను, నా సొంత డబ్బు ఇంట్లో డబ్బులు లక్ష రూపాయలు కొట్టేసి మాయం చేసేసాను, ఇప్పుడు రెండు లక్షలు నాకు ఎవరు ఇస్తారు? అరే అందరం కలిసి పోగేసుకుందాం రా, ఫ్రెండ్స్ అందరికి చేద్దాము, ఒక ఐదు వేలు పదివేలు అట్లా కలెక్ట్ చేద్దాం, మళ్ళీ టైం తీసుకుందాం, నువ్వు చెడు పనులు చేయొద్దు అంటే నేను సూసైడ్ చేసుకుంటా, ఇలా ఆలోచన వద్దురా, ఈ ఈ లక్ష రెండు లక్షలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు మనము, చచ్చిపోతే ప్రాణం తిరిగి రాదు. ఫ్రెండ్ నచ్చ చెప్తున్నాడు. కొంతసేపటిగా ఫోన్ స్విచ్ ఆఫ్, మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్స్కి టీవీల్లో యూట్యూబ్లో అంతా న్యూస్. ఇలా సోమేష్ అని అబ్బాయి, ఈ సోమేష్లో లెటర్ ఎస్ ఉండి ఆరు అక్షరాలు ఉండడం వల్ల వీళ్ళు ఖచ్చితంగా ధ్వంసం అయిపోతారు. ఇలా ఆరు మూడు ఉన్న వాళ్ళలో సలీం మూవీ, మన లైలా మూవీ, ఏవిఎస్, విజయవాడ అనుష అని అమ్మాయి ఆరు మూడు. ఈ ఆరు మూడు వల్ల ఆ అమ్మాయి గొంతు కోసారు, అడ్డొచ్చిన వాళ్ళ అమ్మా నాన్న the got killed, auto driver అతను.
బా
ఎంత ఘోరము అంటే ఆరు మూడు ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళే కాదు, చుట్టూ ఉన్నవాళ్ళు కూడా డేంజర్లోనే, వీళ్ళు రిస్క్లోకి పోయి ఫ్యామిలీ కూడా రిస్క్లో పెట్టేస్తారు. సో ఈ రెండు లక్షల అప్పు కోసం ఆ అబ్బాయి నిన్న సూసైడ్ చేసుకోవడం ఎంత బాధేసిందంటే, ఆ లాస్ట్ మాటలు ఆ టెన్ మినిట్స్ ఆడియో కాల్ విన్నప్పుడు చేసిన తప్పు తెలుసుకున్నాడు, ఇలా చెయ్యను. మా ఫ్రెండ్ అంటున్నాడు ఇంకా ఆడద్దురా బ్యాటింగ్ చేయొద్దురా అంటే, ఆడద్దు ఆడద్దు ఆడుకుంటేనే ఆడేశాను, ఇట్లా చేసేసాను, నా వల్ల నా చేతిలో ఏం లేకుండా అయిపోయింది. అంటే రాంగ్ నంబర్స్ చెడునే పలికేలా చేస్తాయి, చెడు వైపే ఓటేస్తాయి. సో మన పేరులో నంబర్స్ బాగుండాలి నాన్న. నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు నెగిటివ్ పనులు, పాజిటివ్ పనులు వైబ్రేషన్స్ ఉన్నప్పుడు మంచి దైవ కార్యక్రమాలు, దాన ధర్మాలు, గ్రోత్, ఫైనాన్షియల్ గ్రోత్, ఫ్యామిలీని బాగా చూసుకోవడం. సో ఈ మధ్య డైవర్స్ రేట్ పెరిగిపోవడం కారణం కూడా ఏమంటే స్ప్లిట్ నంబర్స్, నిక్ నేమ్స్ ఎక్కువ వాడుతున్నారు. అదర్వైజ్ పండు అని, లడ్డు అని, చింటూ అని, మింటూ అని, ఈ వైబ్రేషన్స్ ఏమంటే దేవుడి పేర్లు కాదు ఇవి. నాగరాజన్న దేవుడి పేరు, కిరణ్ అన్న దేవుడి పేరు, ఈ పేర్లు మనం కట్ చేసి కిర్రా కిర్రు అని పిలిపించుకొని ఆ నెగిటివ్ ఇంకా ఎక్కువైపోయి చాలా ఘోరంగా కొడుతుంది అన్న.
అవునవును. ఎస్.
ఒకటి తెలుసుకోవాలి, మన జాతకం ఎంత బాగున్నా పేరులో వైబ్రేషన్స్ బాగాలేకపోతే అవి అందవు. మన జాతకం ఎంత నీచంగా ఉన్నా పేరులో వైబ్రేషన్స్ బా బాగుంటే జాతకాన్ని మార్చే శక్తి పేరుకుంది. ఇది నేను నమ్ముతున్నాను.
Yes
గత నలభై ఏళ్ళుగా మన ఆఫీస్లో ఎంతో లక్షల మందికి సక్సెస్ ఇచ్చాము. సో మీ పేరు బలం తెలుసుకోండి, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయండి.
yes anyways thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా, టిఏ ఎంఏ ఎన్ఎన్ ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ది బెస్ట్ని కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.